నమస్కారం అండి. ఈ వీడియోలో నేను ఒక కమర్షియల్ ప్లాట్ గురించి అయితే చూపిస్తాను. పెద్ద ప్లాట్ అండి ఇది. మొత్తం 1694 గజాలు ఉంటుంది. ఈ ప్లాట్కున్న అడ్వాంటేజెస్ ఎక్కడుంది ఏందనేది కూడా మొత్తం క్లియర్ కట్గా అయితే నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను. మనం చూసే రోడ్డు వచ్చేసి khammam నుంచి ఇల్లందు వెళ్ళే రోడ్డు అండి ఇది. చూడవచ్చు, మన వివిసి సర్కిల్ దాటిన తర్వాత అయితే ఉంటుంది వివిసి స్కూలు. ఆ కనపడేది, ఆ జూమ్ చేసింది వివిసి స్కూలు. వివిసి సర్కిల్ దాటిన తర్వాత khammam నుంచి ఇల్లందు వెళ్ళే 100 ఫీట్ రోడ్డుకి డివైడర్ ఉన్న రోడ్డుకి ఉంటుందండి ఈ ప్లాటు. చూసుకోవచ్చు, ఇది ప్లాటు, ఇది రోడ్డు. మొత్తం 3 రోడ్లు కలిగి ఉంటుందండి ఈ ప్లాటు. దక్షిణం, తూర్పు, ఉత్తరం 3 రోడ్లు కలిగి ఉన్న బిట్ ఇది. మంచి కమర్షియల్ బిట్ అవుతుందండి. ఒకసారి క్లియర్గా మీకైతే నేను లోపలికి వెళ్ళి కూడా అయితే చూపిస్తాను, చూసుకోవచ్చు. ఇది ప్లాటు పక్కన 30 అడుగుల రోడ్డు అండి ఇది. ఈ రోడ్డు వచ్చేసి 100 అడుగుల రోడ్డు. వెనక కూడా 30 అడుగుల రోడ్డు అయితే ఉంటుంది. ముందు వచ్చేసి 70.6 ఫేసింగ్ అయితే ఉంటుందండి. ఈ రాయి దగ్గర నుంచి మనకి చివరి కనపడే రాయి వరకు 70.6 ఉంటుంది. లోతు వచ్చేసి 208 లోతు అండి, ఇటుపక్క అటుపక్క. బ్యాక్ సైడ్ వచ్చేసి 69 అయితే ఉంటుంది. మొత్తం 1694 గజాలండి ఇది. చూడొచ్చు, ఇది మంచి కమర్షియల్. ఇప్పుడు khammam నుంచి ఇల్లందు రోడ్డు పండితాపురం వరకు డబుల్ రోడ్డు అయితే అవుతుందండి. మంచి ఇన్వెస్ట్మెంట్కైనా యూజ్ అవుతుంది. ఏదైనా కమర్షియల్గా షట్టర్స్ వేసి గోడౌన్ లెక్కైనా యూజ్ చేసుకోవచ్చండి. మంచి ప్రాపర్టీ. డబ్బులుండి కొనుక్కునే వాళ్ళకైతే మంచి ఇన్వెస్ట్మెంటు, అలాగే rental ఇన్కమ్ కావాల్సిన వాళ్ళు కూడా అయితే యూజ్ అవుతుంది. చూసుకోవచ్చు, ప్లాట్ వెనక కూడా 30 అడుగుల రోడ్డు అండి. జూమ్ చేసి చూపెడుతున్నాను. ప్లాట్ వెనక కూడా 30 ఫీట్ రోడ్డు, ఇటు 30 ఫీట్ రోడ్డు, ముందు వచ్చేసి 100 అడుగుల రోడ్డు. చూడొచ్చు. దీని ప్రైస్ వచ్చేసి గజం 32,000 అయితే చెప్తున్నారండి. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి అయితే ఒకసారి కాల్ చేయొచ్చు. అదేవిధంగా ఈ రోడ్లో అటు ముందుకి ఇటు పైకి పోయినా కూడా కమర్షియల్ మరియు dtcp లేఅవుట్లో కూడా తక్కువ బడ్జెట్లో అయితే dtcp లేఅవుట్లో ఇన్వెస్ట్మెంట్ ప్లాట్స్ అయితే ఉన్నాయండి. అక్కడ కూడా ఇల్లు కట్టుకోవడానికి అనుకూలమైన ప్లాట్లు కూడా ఉన్నాయి, చూడొచ్చు. కమర్షియల్ బిట్లు అయితే ఈ రోడ్డుకి ముందుకు కూడా ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పై అయితే నా నెంబర్ ఉంటుంది, నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి khammamకి సంబంధించిన ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.